మీరు ఈ డబ్బులు వచ్చినా కూడా నాకు ఇంకా నా రిటర్న్ అమౌంట్ మీరు ఇవ్వటం లేదని చెప్పి అతన్ని గట్టిగా ప్రశ్నించడం ఇవి ఏవైతే జరుగుతాయో దీనివల్ల అతను he is also drinker అనమాట. దీనివల్ల అతను ఈ అఫెన్స్కి పాల్పడడం జరుగుతుంది. This is the motive of the offence. తర్వాత ఎమో మోడస్ ఆపరండి. ఇప్పుడు ఈ అఫెన్స్లోని అతను ఏం చేస్తాడంటే రోప్ ఉంటుంది చూడండి, ఆ రోప్ తోటి ఆమె నెక్ చుట్టూ వేసి బిగించి ఆమెని అన్కాన్షియస్ అయ్యేటట్టు చేస్తారు. దానివల్లనే ఆమెకి blood supply to the brain తగ్గిపోయి ఆమె కోమాలోకి వెళ్ళిపోతుంది. కోమాలోకి వెళ్ళి ఆమె హాస్పిటల్కి పంపించిన తర్వాత హాస్పిటల్ నుంచి అనంతపూర్ రిఫర్ చేస్తారు. రిఫర్ చేసిన తర్వాత after one or two days ఆమె డెత్కి గురవుతుంది అనమాట. అప్పుడు case section has been altered from three nought seven to three nought two, అంటే మర్డర్ కింద మనము ఆల్టర్ చేస్తాము. ఇది motive of the offence, modus operandi, accused ఎవరు, మీకు డిసీజ్డ్ ఎవరు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు పోలీస్ వైపు నుంచి మనం చేసిన ఎఫర్ట్స్ గురించి మీకు కొంచెం చెప్తాను. ఇప్పుడు దీనికి సంబంధించి టెక్నికల్గా అక్కడ ఉన్న టవర్ డంప్ కానీ, కాల్ డీటెయిల్స్ కానీ, ఈమెకి ఎవరెవరు పరిచయము, ఇలాంటి విషయాల్లో మేము చాలా వరకు.